కొమరోలులో రూడ్ సెట్ సంస్థ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ శ్రీనివాస లేడీస్ టైలరింగ్ సెంటర్లో ముప్పై ఐదు మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇప్పించారు. టీడీపీ కొమరోలు మండల అధ్యక్షులు బోనేని వెంకటేశ్వర్లు ధృవీకరణ పత్రాలు అందజేశారు. రూడ్ సెట్ సంస్థ ఆధ్వర్యంలో పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన నిరుద్యోగ యువతీ యువకులకు ఉచితంగా శిక్షణ ఇచ్చి వారికి హాస్టల్, భోజనం సదుపాయాలు కలుగజేస్తామని ఫ్యాకల్టీ తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో గుర్రం కృష్ణబాబు, తిరుమల రెడ్డి, B Sirisha, ladies tailoring centre trainer Kalva Anjali, tailoring మహిళలు పాల్గొన్నారు.
కొమరోలు గ్రామంలో గత ఆరు రోజులుగా రూడ్ సెట్ సంస్థ ద్వారా జనరల్ ఈడీపీ అనే శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈరోజు సక్సెస్ఫుల్గా ముప్పై ఐదు మంది కొమరోలు గ్రామంలోని ఎస్హెచ్జి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. వీళ్ళకి ఈ ఆరు రోజులు జనరల్ ఈడీపీ క్లాసుల్లో భాగంగా వీళ్ళకి బ్యాంక్ అంటే ఏంటి, పొదుపు ఎలా చేసుకోవాలి, బ్యాంకులో పథకాలు ఏంటి, పిఎంఈజీపీ లోన్ అంటే ఏంటి, ఎట్లా అప్లై చేసుకోవాలి, కార్పొరేషన్ లోన్ యొక్క ఆవశ్యకత ఏంటి, అదేవిధంగా ముద్రా లోన్ల గురించి, తర్వాత ఒక కస్టమర్స్ దగ్గర ఎట్లా మాట్లాడాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి, వ్యాపారం ఎలా చేసుకోవాలి, ఇవన్నీ విషయాలన్నీ కూడా ఆరు రోజులు వీళ్ళందరూ కూడా ఎంతో శ్రద్ధతో విన్నారు. అందుకు వీళ్ళ కోఆపరేషన్ తోటి ఏంటంటే మేము కూడా బాగా చెప్పగలిగాం. వీళ్ళందరూ ఏంటంటే భవిష్యత్తులో మేము.